11వ వచనం.
క్రిస్టినా సైలెంట్ ఉండము.
ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11వ వచనం. 13వ వచనం చదువుతాం డైరెక్ట్గా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనం. నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన మా దేవ, ఈ రాత్రికాల సమయంలో మేమందరం కలిసి ఇలాగ నిన్ను ఆరాధించడానికి, నీ పాద సన్నిధిని మేమందరం జీవించడానికి కృపనిచ్చారు. వాతావరణం కూడా మేము రాలేనంత అనుకూలత ఆయన ప్రతికూలంగా లేకుండా నాయన అనుకూలంగా మీరు ఉంచినందుకు మీకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. మార్గ మధ్యలో ఉన్న ప్రియులను కూడా జ్ఞాపకం చేసుకోండి. అలాగే నాయన మా అందరికీ మీరు తోడేయండి. శ్రేష్టమైన తలంపులతో మమ్మల్ని నింపమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో స్తోత్రించి ప్రార్థించి ఈ మనములు సమర్పించి నీ లేఖన భాగంలో ప్రవేశిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. క్రైస్తవ్యంలో ఇది చాలా బలమైన మాట. ఎప్పుడైనా నన్ను ఒకవేళ మీరు అడగగలిగితే, పిల్లల్ని దీవించడం అనే విషయం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు కదా, ఏమని దీవించాలి అని అంటే ఈ పదాన్ని మనం వాడచ్చు. ఏంటనంటే, ఈమెను బలపరచు అని అంది ఈమె సమస్తము చేయగలదు. ఎందుకంటే నిజానికి దేవుడు మనల్ని ఎలా సృష్టించుకున్నాడు అనంటే, ప్రతిసారి కూడా మనం ఆయన మీద ఆధారపడే వ్యక్తులుగా దేవుడు మనల్ని సృష్టించుకున్నాడు. దేవుడి మీద ఆధారపడకుండా మనం శ్రేష్టమైన జీవితాన్ని లేదా ఒక క్రమమైన జీవితాన్ని జీవించడం చాలా కష్టం. దానికి ఒక మాట చెప్పమనంటే నేను ఇలా చెప్తాను, అది అసాధ్యం. ఎందుకనంటే దేవుడు మొదటి నుంచి కూడా దేవునికున్న ఏమంటారు ఆ ఆలోచన ఏంటనంటే, మనిషి అనేవాడు నన్ను ఆధారము చేసుకుని జీవించాలి. ఆదాము కూడా ఎలా సృష్టించబడ్డాడు? ప్రతి చల్లపూట దేవునితో మాట్లాడుతూ ఆయన కనుసన్నల్లో ఉంటూ జీవించడానికి. కానీ ఆదాము ఎప్పుడైతే ఆయన ప్రణాళికల నుంచి బయటకు వచ్చాడో అప్పటి నుంచి మనిషి జీవితంలో సమస్యలు రావడం ప్రారంభించాయి. కాబట్టి ఈరోజు యవనస్తుల్ని, ఈరోజు కుటుంబాలని ఎందుకు మీరు దైవ క్రమాన్ని అనుసరించండి అని మనం ప్రేరేపిస్తున్నామనంటే, దేవుని క్రమం ఎప్పుడైతే కుటుంబాల్లో జీవితాల్లో మిస్ అవుతుందో అప్పుడు ఆ వ్యక్తి జీవితం గాడి తప్పుతుంది. ఇలా చెప్తాను, ఎవరి జీవితాలు గాడి తప్పినవైనా కూడా వాళ్ళు వాళ్ళ జీవితాల్లోనికి ఒకవేళ క్రీస్తు ప్రవేశించగలిగితే ఆ జీవితాలు మళ్ళీ సరిచేయబడతాయి. అందుకనే చూడండి, జక్కయ్య ఒక యవనస్తుడు, కానీ అతని జీవితం ఏదో క్రమంగా ఉన్నట్టుగా కనిపిస్తున్నా ఊరందరి వారి చేత ఏమనిపించుకుంటున్నాడు? అతడు పాపి అయిన మనుషుడు అని. అందుకని యేసుక్రీస్తు వారు ఆ ఇంటికి వెళ్తే ఏమన్నారు? యేసుక్రీస్తు వారు ఎందుకు ఒక పాపి అయిన మనుషుడి ఇంటికి వెళ్తున్నాడు అని. కానీ యేసుక్రీస్తు వారు వెళ్ళిన తర్వాత అతని జీవితం ఒక క్రమంలోనికి వచ్చింది. కాబట్టి నేను చెప్తాను, మన యవనస్తులమైనా, మన కుటుంబాలు కలిగి ఉన్నా, ఒకవేళ మనం ఒక చదువుకునే వ్యక్తులమైనా, మన పెద్దవారమైనా, ఏదేమైనా కూడా ప్రతి ఒక్కరి జీవితంలో కూడా దేవుణ్ణి ఆనుకుని జీవించడానికి మనం డిజైన్ చేయబడ్డాం.
అవునా? కొన్ని వస్తువులు ఉంటాయి చూడండి, అక్కడ ఏం పెట్టడానికి డిజైన్ చేయబడ్డాయో అవి పెడితేనే సెట్ అవుతుంది. మనం వేరేది ఏదైనా కూడా పెట్టాలనుకున్నా కూడా సూటబుల్ కాదు. కాబట్టి నేను ఏం చెప్తానంటే, మన జీవితాల్లోనైనా, మన ఇంటిలోనైనా, మన గృహంలోనైనా నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను. ఈ హృదయాల్లోని దేవుడు ఒక మాట ఇలా చెప్పాడు, నేను ఉండడానికి వాటిని సృష్టించాను అని. లేదా ఈ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగురా అని రాయబడింది. అంటే ఇది దేనికోసం డిజైన్ చేయబడింది? దేహం దేవునికి ఆలయంగా ఉండడానికి. దీన్ని తీసుకువెళ్ళి నువ్వు వేశ్య పాలు చేసిన, దీన్ని తీసుకెళ్ళి దుర్వ్యసనాల పాలు చేసిన, దీన్ని తీసుకువెళ్ళి మరి ఏ రకంగానూ కూడా మనం పెట్టినా కూడా దానివల్ల మనిషికి క్షేమం కలగదు. మీరు చెప్పండి, ఎప్పుడైనా ఈ దేహాన్ని నేను దైవికంగా వాడానండి, అందుకని ఈ దేహం పాడైపోయిందని చెప్పేవాళ్ళని ఎవరినన్నా ఒక్కరినన్నా చూసారా? కానీ మీరు చూడండి, ఈ దేహాన్ని నేను తీసుకువెళ్ళి పలానా దానికి వాడాను, పాడైపోయింది. ఈవెందో మన వ్యక్తిగత పనులకు వాడినా కూడా ఈ దేహం డ్యామేజ్ అవుతుంది. కానీ పౌలు ఇలా చెప్పాడు, మేము దేవుళ్ళో కొనసాగుతున్నప్పుడు మా ఆంతర్య పురుషుడు దినదినము కూడా వృద్ధి చెందుతున్నాడు. వాళ్ళు వృద్ధాప్యం వచ్చినా కూడా ఎలా ప్రయాసపడగలిగారు? మోషే తన ముసలి వయసులోనే 6 లక్షల మంది కాలుబలాన్ని నడిపించగలిగాడు. ఈ బలమంతా ఏంటనంటే ఈ ఒక్క వచనంలో దాగి ఉంది. అదేంటది? నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను.
నేను సమస్తమును చేయగలను.
ఒకరోజు నాకు ఒక పెద్ద మీటింగ్ ఉంది. పెద్ద మీటింగ్ అని అంటే ప్రయాణం పెద్దది, అక్కడి నుంచి వెళ్ళే పరిస్థితులన్నీ కూడా చాలా పెద్దవి. కానీ నా ఆరోగ్యం కొంచెం ఇబ్బందిగా ఉంది. నేను భీమవరం బస్ స్టాండ్లో దిగాను, అక్కడి నుంచి నాకు ట్రైన్ ఉంది. చాలా ఈవెందో ఈ కాళ్ళు కూడా సరిగా సహకరించట్లేదు. అప్పుడు దేవుడు నాకు ఈ మాట జ్ఞాపకం చేశాడు. ఆ పల్లె వెలుగు బస్సు దిగుతున్నప్పుడు నేను ఈ మాట చెప్పాను, ఏమనంటే నన్ను బలపరచు అని అందే నేను ఈ సమస్తాన్ని కూడా చేయగలను. నిజంగా అది ఎంత పెద్ద ప్రయాణం అంటే సుమారుగా కర్నూలు వెళ్ళి, కర్నూలు నుంచి గద్వాలు వెళ్ళి, గద్వాల నుంచి మళ్ళీ హైదరాబాద్ వచ్చి, మళ్ళీ హైదరాబాద్ నుంచి గద్వాల నుంచే మళ్ళీ 2 చోట్ల ఒక ఊరుంది. ఆ ఊరి పేరు ఏంటనంటే ఎగ్జాక్ట్గా గుర్తు రావట్లేదు, కానీ ఒక ఊరు ఉంది. అక్కడి నుంచి అక్కడికి ఇంచుమించు ఒక 80 కిలోమీటర్లు. ఇవన్నీ కూడా చాలా భయంకరమైన దారులు. ఇంత పెద్ద ప్రయాణం ఎలా చేయగలను అంటే అప్పుడు దేవుడు ఈ మాట గుర్తు చేశాడు. అప్పుడు నేను మాట్లాడినప్పుడు నిజంగా అదంతా పూర్తయ్యేసరికి నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. దేవుని ఒక్క మాట మనం స్మరించుకున్నా చాలు, మన జీవితాల్లో చాలా బలమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. కాబట్టి నేను ఏం చెప్తున్నానంటే మన జీవితంలో ఏ దశలోనైనా కూడా మన బలపరచు అని అంటే మన సమస్తము చేయగలం. ఈ సంవత్సరంలోనైనా వచ్చే సంవత్సరంలోనైనా కూడా మనం దేవుడు యందు మాత్రమే సమస్తాన్ని చక్కబెట్టుకోగలం. దేవుడు ఉదయకాలం ఒక మంచి మాట చెప్పాడు. ఏమనంటే యోసేపుకి 2 సంవత్సరాలు చెరసాలలో విడిచిపెట్టబడ్డాడు కదా. 2 సంవత్సరాలు ఎందుకు విడిచిపెట్టబడ్డాడు అంటే ఆ 2 సంవత్సరాలు ఒకటి కోసం ఎదురు చూశాడు. ఎవరనంటే ఆ చెరసాలలో నుంచి అతని సహాయం వల్ల బయటికి వెళ్ళిన వ్యక్తి తనకు సహాయం చేస్తాడేమోనని ఎదురు చూశాడు. కానీ ఆ వ్యక్తి ఏమయ్యాడు? మర్చిపోయి ఎన్ని సంవత్సరాలు వదిలేశాడు? 2 సంవత్సరాలు చెరసాలలో వదిలేశాడు. అంటే దీని అర్థం ఏంటనంటే దేవునికి వేరుగా మనకి ఏ నరుడు సహాయం చేయలేడు. కానీ దేవుని సహాయం మనకుంటే దేవుడు నరులను ప్రేరేపించి మనకు సహాయకులుగా దేవుడు దయచేస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు ఇలా వేయకూడదు అంచనా. ఏమనంటే పలానా వ్యక్తులు ఉన్నారు కదా కాదు, దేవుడు ఉన్నాడు కాబట్టి పలానా వ్యక్తుల ద్వారా నాకు ఖచ్చితంగా సహాయాన్ని పంపుతాడు. ఎవరిని ఉపయోగించుకోగలడు? ఎవరినన్నా కూడా ఉపయోగించుకోగలడు. దేవుని పరిధిలో ఉన్న ఎవరినైనా కూడా ప్రేరేపించి దేవుడు సహాయాన్ని అందించగలడు. కాబట్టి మన దృష్టి ఎప్పుడు ఎవరి మీద ఉండాలి? దేవుని మీద ఉండాలి. ఎవరినైనా ఉపయోగించుకోగలడని ఎందుకు చెప్తున్నానంటే, ఒక ఊర్లో ఒక విధవరాలు ఉంది. ఆ విధవరాలు తినడానికే చాలా కష్టంగా ఉంది. కానీ సేవకుడిని ఎక్కడికి పంపించాడు? అదే విధవరాలు ఇంటికి పంపించాడు. పంపించి ఏమన్నాడు? నీకున్న దాంట్లో మొదటిగా నాకు పెట్టు అని అంటే ఆ జీవిత దినాలన్నీ కూడా, ఆ కరువు దినాలన్నీ కూడా వారిద్దరూ సమృద్ధితో పోషించబడ్డారు. కాబట్టి నేను ఈరోజు ఒకటి జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. అదేంటనంటే, మనం దేవుని యందు బలపరచబడుతున్న ప్రజలం. కాబట్టి మనం ఎక్కడికి వెళ్ళినా కూడా దేవుడు మనకు తప్పక సహాయాన్ని అందిస్తాడు. ఈరోజు నేను తిప్పరాజుపాలెం నుంచి వస్తుంటే నాకు ఒక ఫోన్ వచ్చింది. అప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు నా స్నేహితుడు ఇలా చెప్తూ ఉన్నాడు. ఏమనంటే, ఇండియాలో చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయని నేను వింటూ ఉన్నాను. మేము ఉంటున్న కంట్రీలో ఒక రూల్ వాళ్ళు పాస్ చేశారు. అదేంటనంటే, ఒకవేళ మీకు ఎప్పుడైనా ప్రపంచ దేశాల్లో ఎక్కడున్న వాళ్ళైనా కూడా క్రైస్తవ్యంలో ఉంటూ మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే కనుక మా దేశం నుంచి ఒక ఆహ్వానం ఉంది. అదేంటనంటే, మీరు ఎప్పుడైనా ఎక్కడైనా కూడా ఏ దేశం నుంచి అయినా కూడా మా దేశానికి వచ్చి మీరు ఉండొచ్చు. మీకు ఇక్కడ సిటిజన్షిప్ ఇస్తాం, అలాగే ఉద్యోగం ఇస్తాం, ఇక్కడ ఉండడానికి అన్ని వసతులు కూడా మేము ఏర్పాటు చేస్తాం. ఎందుకనంటే ఒకవేళ మీ క్రిస్టియానిటీకి లేదా మీ జీవితానికి లేదా మీ క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టవలసిన పరిస్థితులు వస్తే కనుక మా చట్టాల్లో ఒక రూల్ ఉంది. అదేంటనంటే, ఎవరైనా క్రైస్తవుల్ని మేము ఆహ్వానించి వాళ్ళు మా దేశంలో పౌరులుగా మేము చేసుకుంటాం. కాబట్టి దేవుడు ఎలాంటి ప్రణాళికలు రచిస్తున్నాడు అనంటే మనకి ఎక్కడైనా కూడా అవకాశం దొరుకుతుంది. అవునా? అలాగని ఇక్కడి నుంచి పారిపోవాలని కాదు. కానీ దేవుడు మనకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నాడంటే, మీరు బైబిల్లో కూడా చూడండి, మాసిదోనియా వాళ్ళకి కష్టం వస్తే యెరూషలేం వాళ్ళు సహాయం చేస్తున్నారు, యెరూషలేం వాళ్ళకి కష్టం వస్తే మాసిదోనియా సంఘస్థులు సహాయం చేస్తున్నారు. ఆ మాటలు ఉన్నాయా? ఉన్నాయి చూడండి. కొరింథీయులకు రాసిన 2వ పత్రికలో 8వ అధ్యాయం మొదటి వచనం.
సహోదరులారా, మాసిదోనియ సంఘములకు అనుగ్రహింపబడియున్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము. ఏలయనగా వారు బహు శ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వము బహుగా విస్తరించెను. ఈ కృప విషయములోను పరిశుద్ధుల కొరకైన పరిచర్యలో పాలు పొందు విషయములోను మనపూర్వకముగా మమ్మను వేడుకొనుచు వారు తమ సామర్థ్యము కొలదియే గాక సామర్థ్యము కంటే ఎక్కువగాను తమంతట తామే ఇచ్చిరని మీకు సాక్ష్యం ఇచ్చుచున్నాము.
మాసిదోనియాలో ఉన్న సంఘస్థులు చాలా గొప్ప సహకారులు. ఎందుకనంటే అకయాల కరువు వచ్చింది, అకయాలకు సహాయం చేయడానికి ఎవరున్నారు? మాసిదోనియా వాళ్ళు ఉన్నారు. కాబట్టి దేవుడు ఎలాగైనా కూడా ఎవరినైనా కూడా ప్రేరేపించి క్రైస్తవ్యానికి సహాయం చేయించగలిగినంత సమర్థుడు. కాబట్టి మనం దేని విషయంలో భయపడవలసిన పని లేదు. 2026 2025 కంటే భయంకరంగా ఉంటుందా? నేను అలా చెప్తాను. మనం ఇప్పుడు చెరసాల దినాలు అనుభవిస్తుంటే మనం చెరసాల నుంచి బయటకు వచ్చే దినాలే ముందున్నాయి తప్ప ఇంకా ఎక్కువ చెరసాల దినాలు అయితే మనకి లేవు. యోసేపుకి ఎన్ని చెరసాల దినాలు ఉన్నాయి? 2 సంవత్సరాలే. ఆ తర్వాత అతను బయటకు వచ్చేది దేనికోసం? సింహాసనం మీదకి వెళ్ళడం కోసం. నేను ఖచ్చితంగా నిరీక్షణతో ఎదురు చూస్తున్నాను. ఏమనంటే ఒక ప్రార్థన దేవుడు చేయమని అడిగాడు. ఏమనంటే, ప్రభువా, ఈ 2025 అంతా కూడా మేము చెరసాల దినాలు లాంటి దినాలే చూసాం, కానీ 2026 మేము బయటకు వచ్చేది మేము సింహాసనం అధిష్ఠించే లేదా అనేకులను ఆకర్షించే పరిచర్య కలిగిన స్థితిగతుల్లోనికి వెళ్ళడానికే తప్ప ఇంకా చెరసాలలోనికి ఉండడానికి వీలు లేదు. ఎందుకనంటే ఈ బలమంతా కూడా మనల్ని బలపరచువాని అందే మనము చేయగలం. కాబట్టి ఒకటి గుర్తుపెట్టుకోండి, దేవుడు ఎప్పుడూ కూడా మనతో సహవాసం కలిగి ఉండాలని కోరుకునేవాడు, మనకు సహాయం చేయాలని కోరుకునేవాడు. మొట్టమొదటిగా ఆదాముకు సహాయం కావాలని ఎవరు ఆలోచించారు? ఆదాము కూడా ఆలోచించలేదు. నాకు సహాయం కావాలని ఆదాము అడిగినట్టుగా ఎక్కడా కూడా లిఖించినట్టుగా లేదు. కానీ ఆదాముకు సహాయం కావాలని ఎవరు నిర్ణయించారు? దేవుడు నిర్ణయించాడు. కాబట్టి మన జీవితంలో ఏం కావాలి, ఏం ప్రణాళికలు ఉండాలి, సమస్తాన్ని కూడా దేవుడు ఏర్పాటు చేసేవాడు. మనకు భార్య ఉండాలి, పిల్లలు ఉండాలి అనే ఏర్పాట్లు కూడా ఎవరు చేశారు? దేవుడే చేశాడు. కాబట్టి మనం 2025లోనన్నా, 2026లోనైనా, 27లోనైనా, ఎన్ని సంవత్సరాలైనా కూడా మనం చాలా సుఖముగాను సౌఖ్యముగాను జీవించే జీవితాన్ని దేవుడు నిర్దేశించాడు. ఎందుకనంటే మన కోసం ఎవరెవరు సహాయం చేస్తారో తెలుసా? భూమి సహాయం చేస్తుంది. మోషే కాలంలో చూసాం కదా, భూమి నెరవేర్చి మోషేకి అగనిస్ట్గా ఉన్న వారందరినీ కూడా అది లోపలికి తీసుకుని మరలా సమాధి చేసింది. దేవదూతలు సహాయం చేస్తారు, అవునా? యెరికో గోడలు పడగొట్టే విషయంలో యెహోషువ ఇలా అడుగుతాడు, నువ్వు ఎవరి పక్షాన ఉన్నవాడు అని అంటే, నేను యెహోవా సైన్యాధిపతిగా నేను దిగి వచ్చి ఉన్నాను అని చెప్తాడు. కాబట్టి దేవదూతల సహాయం ఉంది మనకి. మనుషులు సహాయాన్ని పంపుతాడు, అవునా? భేద విధవరాలు, ఇంకా అనేకులను దేవుడు మన కోసం సహాయకులుగా పంపిస్తాడు. దేవుడే స్వయంగా వ్యక్తుల ద్వారా సహాయం చేస్తాడు, లేదా వ్యవస్థల ద్వారా సహాయం చేస్తాడు. కాబట్టి మనం ఊహిస్తున్న రామచంద్రపురంలో, కాకినాడలో ఉన్న మందిరాల కోసం ఊహిస్తున్న ప్రతిదానికి కూడా ఆయన సహాయం చేయగలిగిన సమర్థుడు. నేను ఈరోజు తిప్పరాజుపాలెంలో ఒక మాట చెప్పాను, మీ ముందు 31 దినాలు ఉన్నాయి ఈ సంవత్సరం ముగియడానికి. మీరు ఆలోచించండి, సంవత్సర ప్రారంభంలో దేవుడు ఒక మాట చెప్పాడు, ఏమనంటే ఇది మీరు కోల్పోయే సంవత్సరం కాదు, పొందుకునే సంవత్సరం. మీకు నూతనమైన ఆహారాన్ని ఇస్తాను, నూతనమైన వస్త్రాలను ఇస్తాను, నూతనమైన దేశాన్ని ఇస్తాను అని చెప్పాడు కదా. ఇవన్నిటిని పొందుకోవడానికి, ఆ వాటిని జ్ఞాపకం చేసి ఆ వాగ్దానాలు పొందుకోవడానికి మీ ఎదుట 31 దినాలు ఉన్నాయి. ఖచ్చితంగా ఈ 31 దినాలు ప్రార్థించండి. మీరు అడుగు పెట్టబోయే నూతన సంవత్సరంలో ఈ ఫలాలన్నింటినీ కూడా మీరు ఖచ్చితంగా పొందుకుని మాత్రమే దాడతారు. దేవుడు వాగ్దానం ఇస్తే ఆ జీవితం ముగియకుండానే నెరవేరుస్తాడా? ఆ జీవితం ముగిసిన తర్వాత నెరవేరుస్తాడా? అబ్రహాము 99లో కూడా బతికున్నాడంటే అర్థం ఏంటనంటే తను ఇంకా పిల్లలు కనడానికి సిద్ధంగా ఉండాలి అని అర్థం.
కనవలసి
కాబట్టి ఈ సంవత్సరంలో ఇచ్చిన వాగ్దానం 31 దాటే లోపులో ఆయన నెరవేరుస్తాడు. కానీ దాని గురించి అడిగే ఆసక్తి, పొందుకోవాలనే ఆసక్తి మనకు ఉందా లేదా అన్నది చూస్తాడు. అయితే నేను చివరిగా ఒక మాట చెప్తాను, ఏమనంటే ఈ సంవత్సరంలో మీరు కూడా ఆలోచించండి, ఈ సంవత్సరంలో మొదలుకొని దేవుడు మీకు ఏం వాగ్దానం చేశాడు, వాటిని ఆ ఎక్స్పైరీ డేట్ అయిపోయే లోపల, ఈ సంవత్సరం అయిపోయే లోపల వాటిని అడగండి.
అమ్మ బయట.
31 దినాలు ఖచ్చితంగా ప్రార్థించండి దాని గురించి. అది చూడకుండా మాత్రం ఈ సంవత్సరం మనం దాటిపోం. ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. ఎందుకంటే వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కనుక.
నెమ్మదిగా
సంవత్సరం ప్రారంభంలో చెప్పాడు, ఇది కోల్పోయే సంవత్సరం కాదు, మీరు పొందుకునే సంవత్సరం అని. కాబట్టి మన కళ్ళ ముందు ఏం కనపడుతున్నా కూడా, దేవా నువ్వు చెప్పావు కదా నీ కుమారుడితో పాటు సమస్తము అనుగ్రహిస్తానని, ఈ సంవత్సరం కోల్పోకుండానే, ఈ సంవత్సరం అయిపోకుండానే నేను దాన్ని చూసే స్థితిని నాకు దయచేయనంటే ఖచ్చితంగా దేవుడు దాన్ని చూపిస్తాడు. కాబట్టి మనం ఈరోజు బ్రతుకుతున్నా, జీవిస్తున్నా, చలిస్తున్న సమస్తము కూడా ఆయన వలనే చేస్తూ ఉన్నాం. ఎప్పుడు ఈ మాట చెప్పుకోండి, ఎప్పుడు మీరు బలహీనంగా అనిపించినా కూడా నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను.
చేయదు.
మీకు తెలుసు కదా, థామస్ అల్వా ఎడిసన్, అతనికి సంబంధించిన ఒక లైబ్రరీ ఉంది. ఆ లైబ్రరీలో అతను వాడిన వస్తువులు, అతను కనిపెట్టిన బల్బు ఇవన్నీ ఉంటా ఉంటాయి. కానీ అక్కడ ఒక గదిలో, ఒక ప్రాంతంలో ఒక బైబిల్ అలా తెరిచి ఉంటుంది. ఆ తెరిచున్న బైబిల్లో ఉన్న రెఫరెన్స్ ఏంటంటే ఇదే, ఫిలిప్పీలకు రాసిన పత్రికలో ఉన్న ఈ మాట 5:4-13 వచనం, నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను. ఆయన ఆ వస్తువులన్నింటినీ కనిపెట్టడానికి ఆయన బలపరిచింది ఏంటనంటే ఈ మాట. ఎప్పుడు తన తల్లి ఈ వచనంతో అతన్ని దీవించేది, ఏమనంటే ఇతను బలపరచువాని అందే ఇతను సమస్తము చేయగలడు అని. ఎందుకు స్కూల్లో వాళ్ళు ఏమన్నారు, అసలు వీడి బుర్రలో మట్టుందా, అసలు బ్రెయిన్ ఉందా అనేది కూడా మాకు అర్థం కావట్లేదు, ఇలాంటి వాడికి మేము చదువు చెప్పలేమని పంపించేశారు. కానీ ఆమె తల్లి ప్రతి దినము కూడా అతన్ని నెత్తి మీద చేయి వేసి ఇలా దీవించేది, ఇతను బలపరచువాని అంది ఈయన సమస్తము చేయగలడు. ఇతను చీకటి కలిగిన వ్యక్తి అని అనుకున్న వ్యక్తిని అతను ప్రపంచానికి వెలుగునివ్వగలిగాడు.
కాబట్టి మనం బలహీనులమా లేదా మనకెంత శక్తి ఉంది ఇవన్నీ కూడా అంచనా వేయవలసిన పని లేదు. మన వెనకాల ఉన్నవాడు బలవంతుడు, ఆయన మన చేత బలమైన కార్యాలని జరిగిస్తాడు. దయచేసి ఒక మాట చెప్తాను, ఈ 31 దినాల ఒక నిరీక్షణతో జీవించండి. 2026 చాలా బలము కలిగిన సంవత్సరంగా దేవుడు మన జీవితంలో, మన సంఘ జీవితంలో దేవుడు మార్చాలని మీరు ప్రార్థన చేయండి. ఆ మార్పును ఖచ్చితంగా 2026లో దేవుడు చూపిస్తాడు. యెరికో గోడలు పడగొట్టబడతాయనంటే ఖచ్చితంగా పడగొట్టబడతాయి. ఎందుకనంటే దాని వెనకాల శక్తి వీళ్ళది కాదు, దాని వెనకాల శక్తి దేవుడు చేసిన వాగ్దానం. కాబట్టి దేవుడు కూడా మనకు అనేక వాగ్దానాలు చేశాడు, వాటిని కూడా దేవుడు తప్పక నెరవేరుస్తాడు. కాబట్టి ఈ చివరి నెలలో, రేపటి నుంచి కదా ప్రారంభమవుతుంది, 31 రోజులు ఉన్నాయి. ఆ 31 రోజులు ఖచ్చితంగా ఒక విషయాన్ని గురిగా పెట్టుకుని ప్రార్థించండి. ఖచ్చితంగా జనవరిలోకి వెళ్ళే లోపల దేవుడు దాన్ని మనకు చూపిస్తాడు. దానితోనే వాగ్దాన భూమిలో అడుగు పెట్టేటట్టుగా, వాగ్దాన సంవత్సరంలో అడుగు పెట్టేటట్టుగా దేవుడు చేస్తాడు. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. అటువంటి దీవెనతో దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్. మంచిది. మరి కొన్ని సంగతులు మన మధ్యలో నమ్రతల గురించి పంచుకుంటారు. తదనంతరం.